హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. వంకాయతోటి ఎటువంటి డిఫరెంట్ రెసిపీ తయారు చేసినా కానీ డిఫరెంట్ టేస్ట్తో చాలా టేస్ట్గా బాగుంటుందండి. నేను ఈరోజు ఈ లేత వంకాయలతోటి వంకాయ పులావ్ తయారు చేస్తున్నానండి. ఈ వంకాయ పులావ్ చాలా టేస్ట్గా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే వంకాయ వేపుడు, పులుసు, ఇగురు, ఫ్రై ఇలా కాకుండా ఒకసారి ఇలాగా వంకాయ పులావ్ ట్రై చేయండి, చాలా టేస్ట్గా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లోకి 1.5 గ్లాస్ రైస్ తీసుకుని వీటిని శుభ్రంగా కడిగేసుకుని రైస్ మునిగేంత వరకు నీళ్లు వేసుకుని నానబెట్టుకోవాలండి రైస్ని. నేను నార్మల్ రైసే తీసుకున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ రైస్ ఒక 2 సార్లు కడిగేసి ఇలా నీళ్లు పోసుకుని వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు హాఫ్ కేజీ లేత వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయల్ని మనం గుత్తి వంకాయలకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. ముందు వంకాయలు ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని వీటిని ఇలాగా గుత్తి వంకాయలాగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసి పెట్టుకోవాలండి. వంకాయల్లో పుచ్చులు లేకుండా చూసుకుని కట్ చేసుకోండి. అలాగే ఈ పులావ్కి లేత వంకాయలు అయితేనే బాగుంటాయి. ఇలా చిన్నగా ఉన్న లేత వంకాయలనే తీసుకోండి. ఇలా అన్నిటినీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దీనిలోకి ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని ఇందులోకి కొద్దిగా లవంగాలు, చెక్క, ఇలాచి, ఒక 2 బిర్యానీ ఆకులు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అంటే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వీటిని వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు మనకి కొంచెం వేగితే సరిపోతాయి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయలు వేసేసుకుని వీటిని కూడా వేయించుకోవాలండి. ఇవి మనకి కొంచెం సాఫ్ట్గా వేగాలన్నమాట. ఒక 5 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకున్నారనుకో మెత్తగా కొంచెం సాఫ్ట్గా మగ్గుతాయి. చూడండి, మెత్తగా మగ్గినాయి కొంచెం. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలండి. నేనైతే ఒక 2 టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజ్వి. ఈ టమాటా ముక్కలు వేసుకుని కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడగా ఉప్పు, 1 స్పూన్ గరం మసాలా, అలాగే వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడి అండి. ఇది ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఈ నువ్వుల పొడి వేయడం వల్ల ఈ పులావ్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కలిసేటట్టుగా ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదండి, నీళ్ళన్నింటినీ వంపేసి ఓన్లీ రైస్ మాత్రం వేసుకోవాలి. ఈ రైస్ వేసిన తర్వాత ఈ మసాలా అంతా రైస్కి పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసుకోవాలండి. నేను తీసుకున్నవైతే నార్మల్ రైస్ కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్ళు వేసుకుంటున్నాను. అంటే 1.5 గ్లాస్కి 3 గ్లాసుల వరకు నీళ్ళు వేసుకుంటున్నాను.
అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకుని దీని మీద మూత పెట్టి రైస్ మనకి ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ని ఉడికించుకోవాలి. నేను మీకు రైస్ మొత్తం ఉడికిన తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, మనకి వంకాయ పులావ్ ఎంత మంచిగా వచ్చిందో, చక్కగా పొడి పొడిలాడుతూను. దీన్ని వేరే కర్రీ ఏమీ అవసరం లేదండి, ఇలాగే తినేయచ్చు. లేదు అంటే రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్ట్గా బాగుంటుంది వంకాయ పులావ్. ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వంకాయ పులావ్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.